పోలీస్ స్టేషన్ ఆవరణలోని పోలీసుల అమరవీరుల స్థూపం వద్ద బెల్లంపల్లి ఏసీపీ కుమార్ పుష్పగుచ్చంతో ఘనంగా నివాళులర్పించారు ముందుగా పోలీస్ సాయుధ బలగాలతో గౌరవ వందనం స్వీకరించారు పోలీస్ అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనివని విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీసుల త్యాగాలు మరువలేని వి అన్నారు ఇక దేశ రక్షణలో భాగంగా జమ్మూ కాశ్మీర్ లోని లడఖ్ అనే ప్రదేశంలో సిఆర్పీఎఫ్ పది మంది అధికారులు తమ ప్రాణాలను కోల్పోవడం జరిగిందని అన్నారు వారి యొక్క త్యాగాలు పటిమ వలనే అమరవీర్ల సంస్మరణ దినోత్సవం జరుపుకుంటున్నామని అన్నారు ఏసీపీ కుమార్ సిఐ శశిధర్ రెడ్డి ఎస్ఐ రాజశేఖర్ మందమరి డివిజన్ పోలీసులు మరియు బెల్లంపల్ డివిజన్ పోలీసులు అధికారులు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు

పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ దేశ రక్షణలో అమరులైన పోలీసు అధికారులకి నివాళులు అర్పించడం జరిగింది ఇది పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సంవత్సరం నుంచి ప్రతి అక్టోబర్ ఇరవై ఒకటి రోజున పోలీసు సంవత్సరం అమరవీరుల సంస్కరణ దినోత్సవం పాటిస్తుంది ఆ రోజు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటి నాడు లడాక్ జమ్మూ కాశ్మీర్లో లడాక్ అనే ప్రాంతంలో హాట్ స్ప్రింగ్ ప్రాంతంలో మన దేశ రక్షణలో భాగంగా పది మంది సిఆర్పిఎఫ్ అధికారులు తమ ప్రాణాలను కోల్పోవడం జరిగింది అప్పటి నుంచి ఈ పోలీస్ అమరవీరుల సంస్కరణ భారత్ అధికారులు మన దేశ రక్షణలో మరియు ఈ సమాజంలో మన అంతర్గత లోపల దేశం లోపల ఉన్న ఈ నక్సలైట్లయితేనేది ఫెబరీస్లు ఉగ్రవాద చేతిలో కూడా ఎంతోమంది పోలీసు అధికారులు తమ ప్రాణాలను కోల్పోవడం జరిగింది వారి యొక్క జ్ఞాపకార్థము అమరవీళ్ళ సంస్కరణ వారసలు ఈరోజు వారి యొక్క కుటుంబ సభ్యులను పిలిచి వారి యొక్క స్థితిగతులను వారి యొక్క యోగక్షమాలను కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఇక్కడ మందమరి ప్రాంతంలో ఈ బెల్లంపల్లి మందమరి ప్రాంతంలో గతంలో నక్సలైటు మరియు సికాస ఉద్యమం తీవ్రంగా ఉన్నప్పుడు ఇక్కడ ఒక చక్రపాణి సిఏ గారు తర్వాత మోహన్ ఏఎస్ఐ గారు శేషయ్య సంజీవ్ రెడ్డి హెడ్ కానిస్టేబుల్స్ ఉన్న ఒక ఏడెనిమిది మంది తమ ప్రాణాలను కోల్పోవడం జరిగింది వారికి కూడా ఈరోజు నివాళులు అర్పించాము ఈ రోజు నుంచి ముప్పై తారీఖు వరకు అమరులైన పోలీసు అధికారుల సంస్కరణలో భాగంగా వారికి నివాళులు అర్పించే ఈ వారం రోజుల కార్యక్రమాలు మనము బ్లడ్ డొనేషన్స్ తర్వాత వ్యాసరచన పోటీలు పోలీసుకు సంబంధించినటువంటి విధులకు సంబంధించినటువంటి వివిధ రకాల పోటీలను వ్యాసరచన ఎస్సీ రైతు తర్వాత డ్రాయింగ్ పోటీలను విద్యార్థులకు నిర్వహించడం జరుగుతుంది అలాగే ఈ ఓపెన్ హౌస్ అనేది కండక్ట్ చేసి స్టూడెంట్స్ని పోలీస్ స్టేషన్లకి పిలిచి పోలీసు యొక్క పనితనము విధానము పోలీసుల యొక్క విధులు వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది సో అందులో భాగంగానే ఈ రోజు నుంచి అవి ముప్పై తారీఖు మేము చేస్తాము ఈరోజు మన అమర పోలీస్ అధికారులకు అమర పోలీస్ పోలీసులు ఘనంగా మన మందమారిలో ఈ పోలీస్ స్టేషన్ అవన్నీ ఈ అమరవీళ్ళ స్వీపానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది